ఉనికి ఉందా లేదా, లేకపోతే సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా. ఇకనైనా రండి, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. Don't think that they can't be change, don't think that think that it's not to be change. Is it Gita or Quran or Bible? ఇదేమైనా బైబిల్ are Quran Bhagavad Gita మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం మిత్రులారా. మనం శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చట్టాలు వెనక్కి తీసుకోక తప్పదన్న విషయాన్ని మీరందరూ గమనించాలి మిత్రులారా. ముఖ్యంగా ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఒకటే, మనకి రిజర్వేషన్ ఇచ్చేది nothing but peanut peanuts, nothing but spit rice, ఎంగిలి మెతుకులు మిత్రులారా. ఎందుకంటున్నానంటే మన జనాభా ప్రకారం చూస్తే ఎస్సీ రిజర్వేషన్ వల్ల వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంటే ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు, గురు శిష్యులు రేవంత్ రెడ్డి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు ఎలా సమంగా పంచుతారు? అలాగే మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చే సీట్లను ఎలా పంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. మోడీ గారిని మనం కోరేది ఒకటే, మోడీజీ एससी लिस्ट में अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते तो ये काम करें, लेकिन దళిత జాతీయం को విభజిత నా కరే. మీకు ఏదైనా ఎస్సీ లిస్టులో మిగతా కులాల మీద ప్రేమ ఉంటే, నిజంగా వారిని బయటికి తీసుకురావాలనుకుంటే, పైకి తీసుకురావాలనుకుంటే ఇంకొక టెన్ పర్సెంట్ ఎస్సీ రిజర్వేషన్ పెంచి వారికి ఇచ్చేయండి మోడీ గారు, మాకేమీ అబ్జెక్షన్ లేదు. అది మానేసి రిజర్వేషన్ పేరుతో మా జనాభా ప్రకారం ఎంగిలి మెతుకులు పడేసి ఇందులో వాటాల కోసం మీరు కొట్టుకు చావండ్రా దేశవ్యాప్తంగానే, మరి స్వతంత్ర రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకండ్రా అని చెప్పేసి మా మీద కుట్ర చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.